హాయ్ అందరికీ, ఈరోజు మనం ఓంకారేశ్వరం అయితే బయలుదేరిపోతున్నాం. నేను మా హస్బెండ్ అండి. ముందు రోజు మేము ఇండోర్లో టూ డేస్ అయితే స్టే చేసామన్నమాట. అక్కడి నుంచి ఉజ్జయిని ఓంకార్ అని చెప్పి అయితే అనుకున్నాం. కానీ ఓంకారేశ్వరం అయితే మేము నైటే ఫిక్స్ అయ్యామండి. నైట్ నైట్ అనుకుని టికెట్ బుక్ చేసుకుంటే మాకు టికెట్లు కన్ఫర్మ్ అయిపోయినాయి. ఇండోర్లో మార్నింగ్ అయితే మేము బయటకు వచ్చామన్నమాట. మార్నింగే బయలుదేరాలి. ఇక్కడ మెట్రో అయితే పనులు జరుగుతున్నాయండి, ఇంకా పూర్తి అవ్వలేదు. చూడండి, ఇండోర్ సిటీ అయితే మటుకు చాలా బాగుంటుంది అన్నమాట. చూడటానికి కూడా క్లీనెస్ట్ సిటీ అండి. మనకైతే చాలా నీట్గా ఉంటుంది. ఎక్కడ కూడా ఒక పేపర్ కనిపించదు రోడ్డు మీద. మనమైతే బస్ కన్నా మేము వన్ అవర్ ముందు వచ్చేసామండి. చాలాసేపు వెయిట్ చేసాం, ఒక వన్ అవర్ చిరాకు అనిపించింది. కానీ బస్ ఫైనల్లీ అయితే వచ్చేసింది. ఇదేనండి మన ఓంకారేశ్వర్ వెళ్ళే బస్ అన్నమాట. చూడండి, ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోదాము. అక్కడ ఎలా ఉంటుంది ఏంటని మీకు మొత్తం క్లియర్గా చూపించేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదైతే మొత్తం ఘాట్ రోడ్ అండి. రోడ్లు అయితే అంత బాగాలేదు కానీ వ్యూ మట్టికి చాలా బాగుంటుందండి. మనకి చాలా బాగా అనిపిస్తుంది అన్నమాట. చూడండి, ఇప్పుడు మనం కింద నుంచి పైకి వచ్చామన్నమాట. వే చాలా బాగుంది. ఇంకొకటి ఏంటంటే అక్కడక్కడ చిన్న చిన్న పైప్ లైన్స్ కనపడుతున్నాయి కదా, ఈ వాటర్ అయ్యో పైప్ లైన్స్ అంట. నేను మా హస్బెండ్ అడిగితే చెప్పారనమాట. అవి అయితే చూడండి, మనకి ద్వాదశి జ్యోతిర్లింగాల్లో నాలుగోదండి ఈ ఓంకారేశ్వర లింగం అన్నమాట. ఆ ఓంకార ఓంకారేశ్వర లింగం, అమలేశ్వర లింగం పక్క పక్కనే ఉంటాం. అక్కడ విశేషంగా చెప్పుకుంటారంట ఓంకారేశ్వర్లో. ఈ నది ఈ నది వచ్చేసి అయితే మనకి నర్మదా నది అండి. ఇది టెంపుల్కి ఆనుకుని కూడా ఉంటుంది. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు అక్కడ కూడా నేనైతే చూపిస్తాను. ఇక్కడ మనకు బస్ స్టాండ్లో అయితే వీళ్ళు దింపేస్తారు మనల్ని. ఇక్కడ నుంచి మనం ఆటో అయితే బుక్ చేసుకోవచ్చు టెంపుల్కి, లేదంటే నార్మల్ ప్యాసింజర్ ఆటో ఉంటే ఎక్కేయచ్చు అన్నమాట. కానీ మాకు ప్యాసింజర్ ఆటో మేము ఇలా దిగిన వెంటనే మాకు కనిపించేసింది, వెంటనే ఎక్కేసామన్నమాట. ఎంతో దూరం ఉండదండి బస్ స్టాండ్ నుంచి దగ్గరే. మనమైతే ఇప్పుడు నర్మదా అక్కడికైతే వచ్చామన్నమాట. ఇది నర్మదా నది. ఇక్కడ స్నానాలు కానీ మనం ఆ పుణ్యజలం తీసుకుంటాం కానీ అవి ఉంటుంది కదా, అందుకని చెప్పేసి అది ఇక్కడికైతే వచ్చాము. ఇక్కడ మనం వెళ్తున్నాము టెంపుల్కి అయితే. దాని పక్క రోడ్డు ఉంటుంది. నేను మళ్ళీ ఆల్రెడీ మళ్ళీ నీకు మీకు చూపిస్తాను నేను టెంపుల్కి వెళ్ళేవి. ఇదైతే మనం నది స్నానాలు అవి చేసే ఈ ఇదన్నమాట. ఈ ఓంకారేశ్వర జ్యోతిర్లింగం మధ్య మధ్యనంటండి చిన్న చీలిక ఉందంట. ఈ చీలిక ద్వారా అభిషేక జలం నర్మదా నదిలో కలిసి పవిత్ర జలంగా ప్రజలు భావిస్తారంట, పుణ్య జలం కింద. అందుకే ప్రతి ఒక్కరు ఈ వాటర్ని అయితే తీసుకెళ్తున్నారు. ఇక్కడ పూజలు అవి జరుగుతున్నాయి అన్నమాట. ఇక్కడ మనకి టెంపుల్కి వెళ్ళడానికి రెండు వే ఉన్నదండి. ఒకటి వచ్చేసి అయితే బ్రిడ్జ్ ఉంటుంది, ఇంకొక వే అయితే బోట్ సర్వీస్ కూడా ఉంది. మనిషికి వచ్చి వాళ్ళు రెండు వందలు మూడు వందలు తీసుకుంటారంట. బోట్ ద్వారా అయితే మొత్తం అంతా వాళ్ళు మనకు చూపించేస్తారు. లేదు అంటే మనకి బ్రిడ్జ్ ఉంటుంది, బ్రిడ్జ్ కూడా చూపించేస్తాను మీకు. అదిగోండి, అదే బ్రిడ్జ్ అన్నమాట. ఆ బ్రిడ్జ్ వే కూడా మనం టెంపుల్కి అయితే వెళ్ళొచ్చు, అది మన ఇష్టం. ఇక్కడ ఒక పెద్ద ఆనకట్ట కూడా ఉంది, మీకు చూపించాను కదా నేను.
ఇదైతే ఓంకారేశ్వర ఓంకారేశ్వరం అంటండి. ఓంకారేశ్వరం అని అమరేశ్వర్ అని కూడా అంటారంట. ఇక్కడ రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి ఓంకారేశ్వర్ అని, రెండు అమరేశ్వర్ అని అంటారంట. అన్ని నదులు తూర్పు దిశగా ప్రవహించి సముద్రంలో కలిస్తే నర్మదా నది మట్టికి పడమరగా ప్రవహించి అరేబియా సముద్రంలో కలవడమే ఇక్కడ విశేషం అంటండి. ఇక్కడైతే ఓంకారేశ్వర్ ఎక్కడుంది అనుకుంటున్నారా? మధ్యప్రదేశ్ రాష్ట్రం ఖాండ్వా జిల్లాలో ఉందండి. రెండు కొండల మధ్య నుండి ప్రవహించే నది నర్మదా నది. ఈ దివ్య క్షేత్రాలనంట మనం ఆకాశం నుంచి చూస్తే ఓంకారం ఆకారంగా కనిపిస్తుందంట. అందుకే ఓంకార క్షేత్రంగా ఇక్కడ మనకి పిలుస్తారంటండి దీన్ని అయితే మనల్ని. చూడండి, నేనైతే చూపిస్తున్నాను కదా ఇప్పుడు. ఇక్కడ మనకి వాటరు మేము వెళ్ళింది లెవెన్ ట్వెల్వ్ అవుతుందండి. అక్కడికి వెళ్ళేటప్పుడు రీచ్ అయ్యేటప్పటికి వాటర్ అయితే పైకి వస్తుందంట మార్నింగు. మీకు నేను చూపిస్తాను చూడండి ఎక్కడ దాకా వచ్చింది వాటర్ అనేది. చూసారు, అక్కడ దాకా ఈ పై దాకా వాటర్ వచ్చిందంట. తర్వాత మధ్యాహ్నం వెళ్ళిపోతుందంట వెనక్కి. తర్వాత మళ్ళీ నైట్ అండ్ ఈవినింగ్ కానీ మళ్ళీ పైకి ఎదరకొచ్చేస్తుందట. అంటే మనకి ఊళ్ళో చెప్తారు కదా పోటు పాటు ఏదో అంటారు కదా, ఆ టైప్ అనుకుంటా. ఇప్పుడైతే ఇది టెంపుల్కి వెళ్ళే దారండి. చాలా గట్టి ఎండ ఉందన్నమాట. పైన వేశారు కాబట్టి షెడ్ టైప్ అయితే మనకి అంత ఎండగా అనిపించలేదు మనకైతే. ఈ మొత్తం గ్రాసరీ, అదే సారీ గ్రాసరీ అంటున్నాను, పూజకు కావాల్సిన ఐటమ్స్ కానీ, మనకి లేడీస్కి కావాల్సిన ఐటమ్స్ కానీ, ప్రసాదాలు కానీ, ఫొటోస్ కానీ, చెరుకు రసం ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయలేదండి. బ్రేక్ఫాస్ట్ ఎక్కడ తెలుగు హోటల్ ఉందేమో అని చూస్తున్నాను అన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఉజ్జయినిలో దేవాలయంలోనంటండి కింద శ్రీ మహాకాళేశ్వరుడు, పైన ఓంకారేశ్వరుడు ఉంటారు. కానీ ఓంకారేశ్వరంలో కింద ఓంకారేశ్వరుడు, పైన మహాకాళేశ్వరుడు ఉండడమే ఇక్కడ విశేషంగా చెప్తున్నారండి. ఇక్కడైతే మేము బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఆగాము. ఇక్కడ ఇతను ప్రతి షాప్కి వచ్చి అడుగుతున్నారు ఇలాగా ఏంటి అన్నది నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక ప్లీజ్ కామెంట్ చేయండి ఏంటి అన్నది. అక్కడ అడుగుదామన్నా మనకి లా లాంగ్వేజ్ ప్రాబ్లం కదా, హిందీ కూడా వాళ్ళకి సరిగ్గా అర్థం అవట్లేదు. ఇప్పుడైతే మనం బ్రిడ్జ్ మీకు ఇందాక చూపించాను కదా, బ్రిడ్జ్ పైకి అయితే వచ్చేసామన్నమాట. అంటే టెంపుల్కి వెళ్ళే దారి ఇది. మేమైతే బ్రిడ్జ్ ద్వారా వెళ్తున్నాము. ఇక్కడ చూడండి చిన్నపిల్లలకి ఏమైనా కింద అలా పడతారు ఏనా అని చెప్పేసి ఏమైతే మనకు ఫోన్లో అది కింద పడుతుంది అన్నది అయితే లేదు. చాలా సేఫ్టీగా ఇచ్చారు అండ్ చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి బ్రిడ్జ్ అయితే మట్టుకి. నాకు చాలా బాగా అనిపించింది వ్యూ మట్టుకి. అదైతే గుడి అయితే నేను మీకు చూపిస్తాను. గుడి వచ్చేసి గుడి నాలుగు అంతస్తులుగా ఉంటుందండి. కింద ఓంకారేశ్వరుడు, మొదట అంతస్తులో మహాకాళేశ్వరుడు ఉండగా మిగిలిన అంతస్తులో మిగతా దేవాలయాలు అయితే ఉంటాయండి. నర్మదా నది అండి ఇది. నర్మదా నది నర్మదా కావేరి అని రెండు పాయలుగా చీలి ప్రవహిస్తుందండి. ఈ రెండు పాయల మధ్య ప్రదేశాన్నే శివపూరి అని పిలుస్తారంట.
మా హస్బెండ్ ముందు వెళ్ళిపోతున్నారు, నేనైతే వెనకాల స్లోగా వీడియోలు తీసుకుంటూ వెళ్తున్నాను. తనేమో టైం అయిపోతుంది రా, ఎంతమంది ఉంటారో ఏంటో అనుకున్నాను. నేను అనుకున్నాను ఎవరు ఉండరు అనుకున్నాను. మీకు ఆల్రెడీ పాత వీడియోలో చెప్పాను కదా, నేను మహాకుంభమేళా టైంలో వెళ్ళానండి అని చెప్పేసి. అందుకని చెప్పి ఎంతమంది ఉన్నారంటే అసలు జనం చాలా ఎక్కువ మంది ఉన్నారండి. అసలు నాకైతే four hours line queue line ఉంటుందని నేను అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇప్పుడు మనం ఆ బ్రిడ్జ్ ద్వారా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము. చూడండి వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. మనకైతేనే బాగా అనిపించింది అన్నమాట. నేను వాల్యూమ్ మ్యూట్ చేశాను కానీ అక్కడ ఆ బోట్స్ ఉన్నాయి కదా, అవి రీసౌండ్ వచ్చేస్తున్నాయి అన్నమాట. చాలా గట్టి సౌండ్ వస్తున్నాయి. వీళ్ళందరూ మనకులాగానే వీళ్ళందరూ తెలుగు వాళ్ళండి. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగు వాళ్ళు కొంచెంమంది అయితేనే. వీళ్ళు మహాకుంభమేళ ఇవన్నీ వెళ్ళి చూసుకుని వచ్చారంట. మాకైతే ఏ గుడికి వెళ్ళినా ఈ కుంభమేళాకి వెళ్ళిన వాళ్ళైతే మాకు కనిపిస్తున్నారన్నమాట. అందరూ ఇవన్నీ చూసుకుంటా వస్తున్నారు. అందరూ కూర్చోబడిపోయారండి. మనకి ఫోన్ అలౌడ్ లేదు గర్భగుడిలో. చూడండి మీకు ఇక్కడ నేను టీవీలో చూపిస్తున్నాను. అక్కడ లోపల పూజలు అయితే జరుగుతున్నాయి. నేను ఎందుకని తీశాను, ఎందుకంటే లోపలికి ఫోన్ అలౌడ్ అయితే అస్సలు లేదు. ఇక్కడ వచ్చేసి అయితే నాకు ఒకటే ప్రాబ్లం అనిపించిందండి. ఏం కాదు, లేడీస్కి వాష్రూమ్ అయితే వెళ్ళడానికి లేదు. నాలుగు గంటలు అలా ఉండాలి కానీ అక్కడ ఎక్కడ వాష్రూమ్ నాకైతే కనిపించలేదు. ఇక్కడ మధ్యలో ఇవైతే ఇస్తున్నారండి ఫ్రూట్స్ అయితే, కీరా, జామకాయ అండ్ వాటర్ మిలన్ అయితే ఈ మధ్యలో పెట్టుకుని వీళ్ళైతే అమ్ అమ్ముతున్నారన్నమాట. చూడండి మొత్తం అందరూ చాలామంది ఉన్నారన్నమాట. బోట్లో వాళ్ళైతే వెళ్ళి మొత్తం అన్ని దేవాలయాలు వాళ్ళు తీసుకెళ్ళి ఇంత అని చెప్పి కాస్ట్ అయితే తీసుకుంటారు వాళ్ళైతే మనకి దగ్గర. చాలా అంటే చాలా బాగుందండి, చాలా బాగా అనిపించింది అన్నమాట. నా ఎక్స్పీరియన్స్తో నేను చెప్తున్నాను, ఎందుకంటే మేము అప్పటికప్పుడు డిసైడ్ చేసుకుని వచ్చామన్నమాట. అసలు ముందు ప్లానింగే లేదు మాకు. ఎంత బాగా అనిపించింది అంటే మనసుకైతే చాలా ప్రశాంతంగా అనిపించింది. టెంపుల్ వచ్చేసండి ఇది. చూడండి ఎంత పురాణ కాలం టెంపుల్ లాగా ఉంది కదా, అయినా కానీ అంత స్ట్రాంగ్గా ఉంది. చాలా బాగా అంటే చాలా బాగా కట్టారు. కానీ నీట్గానే ఉందిలేండి, ఎండగా లేదు. పైన కూడా వేశారు కాబట్టి ఆ లేత ఎండకి మధ్యాహ్నం టైం అన్నమాట. కొంతమంది అయితే వెళ్ళిపోతున్నారు ఫోర్ అవర్స్ ఉండలేక. కానీ మేమైతే బలంగా ఫిక్స్ అయిపోయాము, ఎలా అయినా సరే ఎంత మూడైనా నాలుగైనా సరే వెళ్ళాలి, దేవుడిని అయితే చూడాలని ఫిక్స్ అయిపోయి నేను మా హస్బెండ్ అయితే అలాగే లైన్లో వెయిట్ చేసామన్నమాట. మేమైతే చూడండి ఎక్కడికక్కడికి మనకి ఫ్యాన్లు అవి ఉన్నాయి కానీ టీవీ కూడా అది మనకి పె చూపిస్తున్నారు దేవుని లోపలైతే. ఎందుకంటే లోపల దేవుని చూసే అంత టైం అయితే ఉండదు, ఎందుకంటే వేలల్లో ఉన్నారండి జనం, ఎన్ని కిలోమీటర్లు ఉన్నారో మనకే తెలియదు అన్నమాట. చెప్పాను కదా మిగతా అంతస్తులు మిగతా దేవుళ్ళు అయితే ఉంటారు, మనం వెళ్ళాలి అని చెప్పి మిగతా వాళ్ళందరినీ కూడా నేను మధ్య మధ్యలో వెళ్తే నేను వీడియో తీసుకుంటూ వెళ్ళాను అన్నమాట. ఇక్కడ చూడండి, ఇవి నేను ఎందుకు పర్టికులర్గా తీసాను అంటే ఆ కాలంలో ఈ డిజైన్లు అసలు ఎలా చేశారు అనిపించిందండి నాకైతేనే. అసలు అంత మెమరీ ఉండొచ్చు కదా వాళ్ళకైతేనే. ఈ మధ్య కాలంలో అంటే మిషన్లు అవి వచ్చేసినాయి కానీ ఇవి ఎప్పుడియోనంట. ఇవి మొత్తం డిజైన్లు అవి చూసి అసలు ఎంత బాగా అనిపించిందో చూడండి. ఇక్కడ అందరూ కూర్చోబడిపోయారు, ఎందుకంటే ఎవరో విఐపి వచ్చారని చెప్పి ఆపేశారన్నమాట. అప్పటికే లేట్ అయిపోయింది, విఐపి వచ్చారని ఆపేశారని చెప్పి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఆపేశారండి. మొత్తం అందరం ఇంకా అక్కడ కూర్చోబడిపోయాం టెంపుల్ దగ్గర అనమాట.
ఆ తర్వాత అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. చూడండి మీకు ఎంతమంది ఉన్నారు. ఇది వచ్చేసి గర్భగుడి. ఇక్కడ ఫోన్ ఫోన్లో అయితే అలౌ లేదు మనకి. మన ఫోన్ అయితే ఆఫ్ చేసేయాలి ఎంట్రన్స్లోనే. అక్కడికి వెళ్ళేటప్పుడు ఫోన్ యూజ్ చేయకూడదని వాళ్ళు మెన్షన్ చేసి అక్కడ బోర్డు అయితే రాసేశారు. నేనైతే ఎదర మట్టికి కొద్దిగా తీసాను అన్నమాట. అందుకే దేవుడిని అయితే చూపించలేనండి మీకు. నేనైతే చూడండి ఇక్కడ ప్రసాదం కూడా ఏమంటారు మనకి స్వీట్ పంచదార ఉంటాయి కదా రౌండ్ బాల్ టైపు, అదిని కొబ్బరికాయ ముక్కలు ఏవో కలిపి అయితే దేవుడికి ప్రసాదంగా అయితే ఇస్తున్నారన్నమాట. నేనైతే చాలా మనస్ఫూర్తిగా అయితే దండం పెట్టుకున్నానండి. నాకు చాలా బాగా అనిపించింది. బయటకు అయితే వచ్చేస్తాం, దేవుడి దర్శనం అయిపోయి. ఇక్కడ మొత్తం కోతులు అన్నమాట. మన దగ్గర ప్రసాదం ఉంది కదా, వాటి కోసం అయితే అవి వస్తున్నాయి, అరటిపళ్ళు వాటి కోసం అయితేని. ఇక్కడ అయిపోయిన తర్వాత ఇక్కడ రుద్రాక్షలు అయితే దొరుకుతాయి అని చెప్పి అన్నారు. సరే అని రుద్రాక్ష తీసుకుందామని వెళ్తే పంచముఖ రుద్రాక్ష అయితే మాకు వచ్చిందండి. చాలా మంచిదట. ఆయన అడిగారు మీలో అసలు ఎవరు తీసారేంటి, ఇది చాలా రేర్గా వస్తుంది అని అన్నారు. మీలో ఎవరికైనా తెలిస్తే పంచముఖ రుద్రాక్ష వస్తే మంచిదా కాదా అన్నదైతే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మట్టుకు మర్చిపోవద్దు అసలు ఏంటి అన్నది. అతను చెప్తున్నారు చాలా మంచిది, మీరు ఇది ఫామ్ చేయొచ్చు, మొక్కను పెంచవచ్చు, ఇలా ఇలా అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు ఆయన మాకు. ఇలా ఇలా చేయండి చాలా బాగుంటుందని చెప్పి. ఇక్కడైతే మట్టుకు మేము మొత్తం మిగతా అన్ని తిరిగేసామండి. తిరిగేసి ఇంక స్టార్ట్ అయిపోయాం మళ్ళీ. ఎందుకంటే మేము ఇండోర్ వెళ్ళాలి. మళ్ళీ మాకు టూ ఇండోర్ నుంచి మనకి Omkareshwaram two hours forty minutes అట్లా ఫిఫ్టీ మినిట్స్ పట్టిందండి మనకి. ఎందుకంటే వాళ్ళ మధ్యలో టిఫిన్కి అక్కడిక్కడ ఆపారు, అందుకని కొంచెం లేట్ అయింది. లేకపోతే ఇంకా కొంచెం త్వరగా వద్దు మేము. అందుకని చెప్పి ఇవన్నీ చూసుకొని మళ్ళీ కొత్త మనకు తెలియని ప్లేస్ కాబట్టి మళ్ళీ మనం త్వరగా వెళ్ళాలి కాబట్టి మేము త్వరగానే బయలుదేరిపోయాం. అలాగే ఈ వీడియో మీకు ఏమనిపించిందో ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ప్లీజ్. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.